కామారెడ్డి జిల్లా కేంద్రంలో పట్టణ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో కొండా లక్ష్మణ్ బాపూజీ పదమూడవ వర్ధంతి సందర్భంగా పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ బార్ అసోసియేషన్ క్లబ్ అధ్యక్షుడు అడ్వకేట్ క్యాధం సిద్ధిరాములు మాట్లాడుతూ, భారతదేశంలోనే మొదటి స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నాడు. పద్మశాలీలకు సంబంధించిన గొప్ప నాయకుడు. అతను అడ్వకేటుగా ప్రాక్టీస్ చేస్తూ భారతదేశంలో మొదటి తెలంగాణ సాయుధ పోరాటం జరిగిందో ఆ పోరాటంలో చాకలి ఐలమ్మకు వరంగల్లో కేసు ఉంటే అక్కడికి హైదరాబాదు నుండి సైకిల్పై వెళ్లి ఫ్రీగా వాదించినటువంటి గొప్ప వ్యక్తి బాపూజీ కొండ లక్ష్మణ్ బాపూజీ ఆశయాలు అంటే సమానత్వం, స్వచ్ఛ, సమానంగా బతకడం కొండా లక్ష్మణ్ ఆశయాలు. అలాగే సమాజంలో ఉన్న అన్ని కులాలు దేశ జనాభాలో తొంభై శాతం ఉన్నరో వీళ్లు అందరూ ఐక్యము కావాలని తెలిపారు. ఏదైతే కామారెడ్డి నుండి బీసీ డిక్లరేషన్ నలభై రెండు పర్సెంట్ ఇస్తామన్నారో యాభై ఆరు ముప్పై మూడు శాతం బీసీల జనాభా బీసీల జనాభా లెక్కల ప్రకారం పద్మశాలిలకు యాభై ఆరు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సామల శిలాసాగర్, బొమ్మెర రాజు సబ్బాని, ధర్మపురి చాట రాజేశ్వర్ సబ్బని, శంకర్, పద్మశాలి సంఘ సభ్యులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో మొదటి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం ఏదైతే జరిగిందో ఆ పోరాటంలో చాకలి ఐలమ్మకు కూడా వరంగల్లో కేసు ఉన్నట్టయితే అక్కడికి కూడా హైదరాబాద్ నుంచి సైకిల్ మీద పోయి ఫ్రీగా వాదించినటువంటి గొప్ప వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ. ఇవాళ కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలు అంటే సమానత్వము, స్వేచ్ఛ, సమానంగా బతకడం అనేది కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలు. కాబట్టి ఖచ్చితంగా ఇవాళ కొండా లక్ష్మణ్ బాపూజీని ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఇవాళ సమాజంలో ఉంది. అట్లాగే ఇవాళ సమాజంలో ఉన్నటువంటి అన్ని కులాలు కూడా, ముఖ్యంగా దేశ జనాభాలో ఏదైతే నైంటీ పర్సెంట్ ఉన్నారో వీళ్ళందరూ ఐక్యం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ రాష్ట్ర కేంద్రం రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్ పేరు మీద ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామని చెప్తున్నారు. కానీ కుటుంబ జనాభా, కుటుంబ లెక్కలు, కులాధారిత జనాభా లెక్కలు తీసినప్పుడు, ఇక్కడ గవర్నమెంట్ లెక్కలు తీసినప్పుడు యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం బీసీల జనాభా ఉంది. కాబట్టి ఈ తమాషా ప్రకారము ఖచ్చితంగా పద్మశాలీలకు పద్మశాలీల లెక్క ప్రకారము అట్లాగే బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ కాకుండా యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. ఖ్యాతం సిద్ధరాములు, అడ్వకేట్, కామారెడ్డి.